దీనికోసమా మనం తెలంగాణ తెచ్చుకున్నది? దీనికోసమేనా మనందరం మార్పు మార్పు అని కాంగ్రెస్ పార్టీని అధికారంలో పెట్టింది? ఒక్కసారి మీరు అందరూ ఆలోచించరే? ఎందుకు ఆలోచించట్లేదు? ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకు పోలీసులేమన్నా హీరోలా, రైతులేమన్నా విలన్లా? దేనికోసం నిల్చున్నారు? ఎవరి కోసం నిల్చున్నారు? పంటలు పండించడానికే కదా. బీడుపడిపోయిన భూములను పచ్చని మాగాలుగా తయారు చేయడం కోసమే కదా రైతుల పని. ఈ దేశానికి అన్నం అందించడమే కదా. జై జవాన్ జై కిసాన్ అన్నారు. మరి ఏమైపోయింది ఆ నినాదం? రైతుల గురించి మాట్లాడమంటే మైకులు ఇస్తే గంటలు గంటలు ఉపన్యాసాలు చెప్పే ఈ మూర్ఖత్వపు వ్యవస్థ ఈ రోజు రైతుల రైతుల మెడల మీద హుక్కుపాదం మోపుతున్నది. ఆనాటి రోజులను మళ్ళొక్కసారి మీకు చూపెడుతున్నది. నేను అందుకే చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ తెలంగాణ రైతాంగంలారా, మీరు రైతాంగ పోరాటం గురించి తెలుసు. ఈ తెలంగాణ ప్రాంతంలో రైతులు చేసే పోరాటం అమోఘం. మరొక్కసారి మీరు ఉద్యమానికి తెరలేపాలి. మీ ఒంటి మీద ఇరిగే ప్రతి లాఠీ రివర్స్ ఇరిగితే ఎట్లుంటది అనేది ఒకసారి ఆలోచించండి. ఎన్ని గుండెలరా రైతు మీద లాఠీలతో కొట్టడానికి ఎవడురా నువ్వు అని ప్రశ్నించాలి. పరాయి వాడు మన మీద పెత్తనం చేస్తే మన పొలిమేర దాటదాకు తన్ని తన్ని తరిమి కొట్టినాం. మరి మన ప్రాంతం వాడు మన మీద చేస్తే ఇక్కడ తొక్కి పడేద్దాం అంటాడు కదా రేవంత్ రెడ్డి. ఇరవై మీటర్లు పది మీటర్లు తొక్కుతా. ఇప్పుడు రైతులు గనక కాలు కిందేసి తొక్కితే ఒక్కొక్కడి పూసాలన్నీ పగిలిపోవాలి. నేను చెప్తా ఉన్నా కదా, రైతు మీద ఒంటి మీద లాఠీ పడ్డ లాఠీ ఇరగాలి మళ్ళా. ఈ తెలంగాణ రైతులంటే అంత చిన్న చూపా? ఏం పాపం చేసిండు రైతన్నా? ఎందుకు ఇస్తలేవు నువ్వు విత్తనాల కోసం? మరి ఎందుకు ఎందుకు అంత సంక్షోభం ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఏ వ్యవసాయ శాఖ మంత్రి లేడా? రాష్ట్రానికి మంత్రులు లేరా? సీఎం లేడా? కలెక్టర్ వ్యవస్థ లేదా? శాఖల వ్యవస్థ లేదా? వ్యవసాయ శాఖ అధికారులు లేరా? న్యూస్ ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తే శాఖలకు హెచ్చరించిన ముఖ్యమంత్రి, కానీ రైతుల మీద లాఠీ ఇరుగుతే సంతోషపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శబాస్ ముఖ్యమంత్రి, నీ కాలం ఈ రోజు నువ్వు ఎక్కువ కాలం ముఖ్యమంత్రి ఉంటావేమో, అది నీ కల కలగానే మిగిలిపోతే చూడు. ఎందుకంటే రైతును కొట్టినోడు ఎప్పుడు ఈ చరిత్రలో బాగుపడ్డట్టుగా లేదు. రైతును రాజు చేసినోడే మాత్రమే బాగున్నది. నీకు గుర్తుందో లేదో, ఈ ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి అనేటాయన రుణమాఫీ చేస్తే రైతులు ఏ విధంగా సంతోషపడి సంబరాలు చేసుకుని ఆయనను మళ్ళీ అఖండ మెజార్టీతో ఎందుకు గెలిపించులో తెలుసుకో. అలాంటి పరిపాలన ఇస్తానని అధికారంలోకి వచ్చి ఈరోజు రైతుల మెడల మీద హుక్కు పాదాలు మోపి రైతులను చంపే ప్రయత్నం చేస్తున్నది. రైతులను ఇప్పటికే కూడా మానసికంగా చంపేసింది రాష్ట్ర ప్రభుత్వం. పెట్టుబడి సాయం ఇయ్యక, కొన్న ఏది పండించిన పంటను కొనక, నీళ్లు ఇయ్యక, కరెంట్ ఇయ్యక ఇప్పుడు విత్తనాలతో పంచాయతీ పెడుతున్నది నా తెలంగాణ ప్రాంత బిడ్డలను. ఎవడురా నువ్వు? ఎన్ని గుండెలరా నా రైతు మీద లాఠీ లేపడానికి? ఆ రైతు పండించే పంట తిని ఒళ్ళు బలిసి కొడుతున్నావా అని అడుగుతున్నారు అదే రైతులు. ఆలోచించండి. ఈ తెలంగాణలో మేధావులు అనే వాళ్ళు ఉన్నా, ప్రజా సంఘాలు అనే వాళ్ళు ఉన్నా, అడ్వకేట్లు ఉన్నా, లేకపోతే ఇతరత్ర ఎవరు ఉన్నా కూడా ఈ రైతులను కాపాడాల్సిన బాధ్యత మీదే.
రైతులకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మీదే. ఇది తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్ష. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన రాష్ట్రం. ఆనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది బలిదానాలతో ఏర్పడిన రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో ఆంధ్ర పెత్తందారి కింద మాత్రమే పరిపాలన చేస్తా అంటే చల్ దొబ్బేయ్, ఇక్కడి నుంచి దొబ్బేసి ఆంధ్రాలో సీఎంగా పనిచేయి. కానీ నా ప్రాంతం మీద, నా రైతు మీద, నా వాళ్ళ మీద చేయి చేయడానికి నీకు ఎన్ని గుండెలు రా, గుండెను చీల్చి గోళీలాట ఆడతాం అంటారు మా రైతులు. నేను చెప్తా ఉన్నా కదా, రైతుల జోలికి వచ్చిన ప్రభుత్వాలు ఎక్కడ నిలిచిన దాఖలాలు లేవు.